తాత అడవికి వెళ్ళి ఎండుకట్టెలు ఏరుతుండగా,
నా చేతిలో అయిపోయావు. ఈరోజు ఒక్క ఎముక కూడా మిగలకుండా కరకరా నవ్వులేస్తా నిన్ను.
నన్ను తింటానంటున్నావు, ఎలా ఉన్నానో చూడు. రేపో మాపో కాటికి పోయేవాడిని. నన్ను తింటే నీకేమీ కడుపు నిండదు.
అయినా సరే నిన్ను తినేస్తా. ఏంటబ్బా, కుళ్ళిన క్యాబేజీ వాసన వస్తుంది?
ఏమో నాకేం తెలుసు. నన్ను తినకు. ఈరోజు మా ఇంటి దగ్గర బూరెలు వండుకుంటున్నాం.
బూరెలా? అంటే ఏమిటి?
అంటే అది ఒక పిండి వంట. సాయంత్రం నేను తెస్తాను, తిందువుగాని.
అలాగే, నువ్వు రాకపోతే నేనే వస్తా.
అలాగే చేద్దువుగాని. కానీ కొంచెం పుల్లల మోపు ఎత్తు.
నీకేమన్నా శబ్దం వినబడిందా?
నాకేమీ వినపడలేదే.